పితామహ బ్రహ్మర్షి పత్రిజీకి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుందాం. వారి గురువు గారు మనందరికీ పరమ గురువు అయినటువంటి సద్గురు సదానంద యోగేశ్వరులు వారి కృతజ్ఞతలు చెప్పుకుందాం. అట్లాగే బ్రహ్మర్షి తడవర్తి రామారావు గారు, రాజలక్ష్మి గారికి కూడా ఒకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుందాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ అనేది 45 సంవత్సరాలు అయింది పత్రిజీ స్థాపించి. కోట్లాది మంది ధ్యానులు అయ్యారు, లక్షలాది మంది మాస్టర్స్ అయ్యారు. 1,44,000 మంది మాస్టర్స్ని తీసుకొని నేను ఈ భూమి మీదకి వచ్చాను అని చెప్పారు పత్రి సార్. అంటే ఎంతమంది ఉన్నారు మాస్టర్స్ ఈ భూమి మీద ఇప్పుడు? 1,44,000 మంది మాస్టర్స్ ఉన్నారు. అట్లాగే పత్రిసారు బ్రహ్మర్షి స్వయంగా బ్రహ్మర్షి అయిన తర్వాత ఆయన ఏడుగురికి బ్రహ్మర్షి ఇచ్చారు. ముఖ్యంగా ఐదుగురు పేర్లు అయితే నాకు బాగా నోటెడ్. ఐదుగురికి బ్రహ్మర్షి ఇవ్వటం జరిగింది పత్రిసారు. వారిలో మొట్టమొదటి వారు శ్రీ జక్కా రాఘవరావు గారు, విజయవాడ. వారికి ఒకసారి చప్పట్లు కొడదాం. వారి ద్వారానే తడవర్తి వీర్రావు గారు ధ్యానంలోకి రావటం, వారు గోదావరి జిల్లాలంతా తిరుగుతూ ఉన్న క్రమంలో తడవర్తి వారు రావటం, వారు చాలా ఉత్సాహంగా వచ్చిందే తడవుగా అక్కడ ధ్యాన క్లాసులు నిర్వహించటం, పబ్లిక్లో బాగా వెళ్ళటం, విస్తారంగా ధ్యానాన్ని పంచటం అది జరుగుతున్న క్రమంలో మరి మేము కూడా తడవర్తి గారు మొట్టమొదట పెట్టినటువంటి ఏర్పాటు చేసినటువంటి వారు మొట్టమొదట ఏర్పాటు చేసినటువంటి వన్ డే వర్క్షాప్కి జక్కా రాఘవరావు గారు, పద్మ మేడం గారు, నేను, ముఖర్జీ గారు నలుగురం ఆ క్లాసు నిర్వహించడానికి వెళ్ళడం జరిగింది. మొట్టమొదట తడవర్తి వారే వన్ డే క్లాసులు అనేది విస్తారంగా అప్పట్లో ప్రారంభించి అన్ని చోట్ల ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలా మరి తడవర్తి వీర్రాఘవరావు గారికి బ్రహ్మర్షి అనేది పత్రిసారి ఇవ్వటం జరిగింది. ప్రేమ్నాథ్ సార్కి ఇవ్వటం జరిగింది. ఆదోని ప్రేమ్నాథ్ సార్కి బ్రహ్మర్షి ఇవ్వటం జరిగింది. అట్లాగే బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి గారు ధర్మవరంలో ఉంటారు. వారు భగవద్గీత భాగవతాన్ని అందరికీ అందిస్తూ ఉంటారు. ఒక ఫ్యాక్షనిస్ట్గా వచ్చి భగవద్గీత శ్లోకం, భగవద్గీత తెలుసుకుంటే అన్నా మనకి ప్రశాంతత వస్తుందేమో అనే ఉద్దేశంతో భగవద్గీత చిన్న పుస్తకాన్ని పట్టుకున్న ఆయన ఇప్పుడు పుస్తకం లేకుండా భగవద్గీతను అనర్గళంగా చెప్పగలిగినటువంటి స్థితిలో ఉన్నారు వారు.
అలాగే తిరుపతి కంచి రఘురామ్ గారికి ఇవ్వటం జరిగింది బ్రహ్మర్షి. ఎందుకు చెప్తున్నానంటే బ్రహ్మర్షి అంటే ఒక క్రియేటర్, సృష్టికర్త, సహ సృష్టికర్త. సృష్టికర్తకి సృష్టికి ప్రతి సృష్టి చేశాడు బ్రహ్మర్షి విశ్వామిత్ర. ఇక్కడ బ్రహ్మర్షులు అంటే సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగిన వారందరూ బ్రహ్మర్షులే. అయితే మన PSSMలో బ్రహ్మర్షులు ఎవరైతే తీసుకున్నారో వారందరూ ఒకే పద్ధతిలో లేరు. జక్కా రామారావు అయితే ధ్యాన మహాయజ్ఞాలు నిర్వహించారు. విజయవాడలో ధ్యాన మహాయజ్ఞం నిర్వహించారు. అలాగే శ్రీశైల ధ్యాన మహాయజ్ఞం నిర్వహించారు. రేపు జరగబోతున్నాడు సెప్టెంబర్ 16 నుంచి 21 వరకు జరగబోయే తిరుపతి ధ్యాన మహాయజ్ఞం కూడా వారే చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు తడవర్తి వీర్రావు ఉన్నారు. 3 day workshops, 1 day workshops ఆయన క్రియేట్ చేసింది. ఆయన ఎలాంటి వ్యక్తి అయినా సరే అక్కడికి ఆయన దగ్గరికి వెళితే అక్కడ రుద్దేసి రుబ్బేసి వాళ్ళని ఒక మాస్టర్గా తయారు చేసి బయటికి పంపిస్తారు. పత్రిసారు ఒకసారి అన్నారు, మేమేదో మాట్లాడుకుంటా ఉంటే ఎవరో ఏదో ఇట్లా వీళ్ళు అర్థం కావట్లేదు సార్ అంటే, ఏం లేదు తడవర్తి దగ్గర పంపించండి, 3 రోజుల్లో రుబ్బి పంపిస్తాడని చెప్పారు. మరి ప్రేమ్నాథ్ సార్ వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తూ ఎలాంటి వాళ్ళనైనా సరే వాళ్ళని వాళ్ళ అంతరాత్మలోకి తీసుకువెళ్ళిపోయి వాళ్ళ సమస్యలు ఏంటో వాళ్ళు తెలుసుకొని దాని నుంచి ఎలా బయటపడాలో వాళ్ళకి రియలైజేషన్ చేసి, ఆరోగ్య విషయాలు అవ్వచ్చు, ఆధ్యాత్మిక విషయాలు అవ్వచ్చు, జీవితంలో సమస్యలు అవ్వచ్చు, వాటన్నిటిని కూడా వాళ్ళని ఆ క్షణంలోనే, ఆయన ముందు కూర్చున్న క్షణంలోనే వాళ్ళని దాని నుంచి బయటికి తీసుకురాగలిగినటువంటి గొప్ప మాస్టరు ప్రేమ్నాథ్ సార్. మరి వీరందరికీ బ్రహ్మర్షి కాకుండా బ్రహ్మర్షి చక్రవర్తి అని ఒకళ్ళు ఉన్నారు మనకి, తెలుసా మీకు? బ్రహ్మర్షి చక్రవర్తి డాక్టర్ న్యూటన్ లక్ష్మి గారు. అది బ్రహ్మర్షి కాదు, బ్రహ్మర్షులకే చక్రవర్తి. పత్రిసారు ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు మొదటి మొదటి బ్యాచ్ అనమాట వాళ్ళు. ఆయన మా టీవీలో, మీకు మీరందరూ వచ్చి ఉంటారు అప్పటికి, మా టీవీలో గత జన్మల్లోకి తీసుకెళ్ళటానికి లైవ్లో ప్రోగ్రామ్ చేశాడు. టీవీలో లైవ్లో ఒక వస్తే సినిమా నటి రోజాని కూడా చేశాడు, నాగార్జున చేశాడు, ఇంకా చాలామంది ప్రముఖ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ లైవ్లో ఒక గంట సేపు ప్రోగ్రాం వాళ్ళ లైవ్లో కెమెరాలు పెట్టి టేబుల్ మీద కూర్చోబెట్టి వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తూ గత జన్మల్లో తీసుకెళ్ళిపోయి గత జన్మల్లో వాళ్ళ అనుభవాల నుంచి ఈ జన్మలోకి ఎలా వచ్చారు, వాటి నుంచి ఎలా బయటపడాలనే విషయాన్ని లైవ్లో చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ న్యూటన్ గారు.
మరి మనకి సొసైటీలో మొట్టమొదటి పిరమిడ్ ఎక్కడొచ్చింది చెప్పండి? కర్నూలు. కర్నూలు పిరమిడ్కి మొట్టమొదట స్థలదాతగా ఉంది ఎవరైతే ఉన్నారో బివి రెడ్డి గారు. వారు గొప్ప రాజకీయవేత్త, పారిశ్రామికవేత్త. ఎన్టీ రామారావుని రాజకీయాల్లోకి తీసుకొచ్చి నిలబెట్టి రాయలసీమలో నిలబెట్టినటువంటి గొప్ప వ్యక్తి బివి రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మొట్టమొదట మనకి ఆ పిరమిడ్కి స్థలం ఇవ్వటం, కొంత అమౌంట్ ఇవ్వటం జరిగింది. అది ఎలా జరిగిందంటే, ఆయన నేను నమ్మను, ఈ ధ్యానాన్ని నమ్మను, ఇవేదో చెప్తా ఉన్నా, ధ్యానం మంచిదని తెలుసు కానీ పత్రిసారు మహిమలు చెప్తా ఉన్నారు, ధ్యానం చేస్తే ఏది కావాలంటే అది వస్తుంది, ఏది కావాలంటే దాన్ని సృష్టించుకోవచ్చు అని చెప్తున్నారు కదా, అయితే నాకు రూఢి అయితే నేను చేస్తాను అని చెప్పాడు. ఏంటి రూఢి, ఏం కావాలి నీకని అడిగాడు పత్రిసారు. నేను బీరువాలో నేను ఏ సెంట్ అయితే వాడుతున్నానో అది నా బీరువాలో ఉంది, నేను ధ్యానం చేసేటప్పుడు ఆ సెంటు నా చేతిలోకి వస్తే నేను నమ్ముతాను అన్నాడు. ఓకే, నీ ధ్యానం వస్తుంది, చేసేది నేనుగా చేసేది, నీ ధ్యాన శక్తి, నీ సంకల్ప శక్తి నీకు ఏది కావాలో అది సృష్టిస్తుంది అని చెప్పి ఆయన ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ డీప్ మెడిటేషన్లో ఆ సెంటు ఏ బీరువాలో ఏ సెంట్ అయితే ఉందో ఆ సెంటు రెండు అరచేతులకి ఆయనకి రాసినట్టుగా అయ్యి ఆ సెంటు స్మెల్ గమనించిన తరువాత అప్పుడు నమ్మి ఆ స్థలాన్ని ఇచ్చాడు, మైత్రేయ బుద్ధ పిరమిడ్ స్థలాన్ని. ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే PSSM అంటే వన్ వే కాదు, అనంతం. ఎందుకు అనంతం అంటే ఇక్కడ ఎవరైతే 1,44,000 మంది ఈ భూమి మీదకి ఈ భూమిని సత్యయుగ స్థాపన కోసం, ధర్మ సంస్థాపన కోసం వచ్చారో వీళ్ళందరూ కూడా ఒకే గురువు దగ్గర శిష్యులు కాదు. అనేక అనేక జన్మల్లో అనేక అనేక గురు పరంపరల్లో ఎంతో మంది దగ్గర ఎన్లైట్మెంట్ అయినటువంటి వాళ్ళు పూర్తిగా జన్మ రాహిత్యాన్ని ఎవరైతే పొందలేదో, లేదా లోక కళ్యాణం కోసం ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ 1,44,000 మందిని తీసుకొని ఆయన ఈ భూమి మీదకి వాళ్ళందరినీ మీకు నాయకుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు పత్రిజీ. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత అందరం శ్వాస మీద ధ్యాసే మొదలు పెడతాం. ఎవరైనా ఇక్కడికి వస్తే ఏం చేయాలి? శ్వాస మీద ధ్యాస చేయాలి. కానీ శ్వాస మీద ధ్యాస చేసే క్రమంలో నీకు రకరకాల అనుభవాలు వస్తున్నాయి. అందరికీ ఒకే రకమైన అనుభవాలు లేవు.
ఒకరికి కనిపిస్తాయి, నాకు జ్యోతి కనిపించిందండి, నాకు కాంతి కనిపించిందండి, ఆ చనిపోయిన మా తల్లిదండ్రులు కనిపించారండి, లేకపోతే బాబా కనిపించాడండి, ఇంకెవరో కనిపించారండి, శివుడు కనిపించాడండి, లేకపోతే పత్రిజీ కనిపించాడండి, నేను కనిపించాను అన్నోళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలియదు, వీళ్ళు కనిపించారంతే. దాని ద్వారా వాళ్ళు ఏం నేర్చుకోవాలో కనిపించటం అనేది, వినిపించటం. నిన్న కూడా మన మంగళగిరిలో చోట ధ్యానం పెడితే ఆవిడ కూర్చోగానే ఆ యొక్క మంత్రాలన్నీ కూడా, అమ్మవారి మంత్రాలన్నీ కూడా ఆవిడ వింటా ఉంది, వినిపిస్తూ ఉంటాయి. కొంతమందికి ఓంకారం వినిపిస్తుంది, మువ్వల సందడి మువ్వలు వినిపిస్తూ ఉంటాయి, గురువుల సందేశాలు వినిపిస్తూ ఉంటాయి, రకరకాలు వినిపిస్తూ ఉంటాయి. ఎందుకు వినిపించిందంటే అది వాళ్ళ యొక్క ఆత్మ పురోభివృద్ధిలో వాళ్ళు పొందాల్సినటువంటి జ్ఞానం వాళ్ళది. ఎందుకు కనిపించింది అంటే వాళ్ళు ఆత్మ పురోభివృద్ధిలో వాళ్ళు పొందాల్సినటువంటి జ్ఞానం వాళ్ళది. ఇంకోటి అనిపించటం. ఇప్పుడు కనిపించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. ఏదో ఒకటి కాంతి కానీ, రంగులు కానీ, దృశ్యాలు కానీ, పెద్దలు కానీ ఏదో ఒకటి మీకు కనిపించింది. మీరు కలగంటే ఎలా అయితే ఎంత స్పష్టంగా ఉంటుందో ధ్యానం కూర్చున్నప్పుడు మీరు కనిపించింది అనేవాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. ఓకే, వినిపించింది అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? వినిపించింది, మొవ్వలు వినిపించినాయి, గజ్జల సౌండ్ వినిపించింది, ఓంకారం వినిపించింది, ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. పర్లేదు ఎత్తండి, ఇక్కడ ఏమీ ఇది కాదు. అట్లాగే స్మెల్ వస్తుంది, సుగంధ వాసనలు వస్తాయి. ఏంటి ఇక్కడ ఎవరిని అగరబత్తి వెలిగించారా ఏంటి మన ధ్యానంలో కూర్చున్న తర్వాత మంచి సువాసన వస్తుంది, లేకపోతే ఎవరిని సెంటు కొట్టుకొచ్చారా, నా పక్కనే ఆ స్మెల్ వస్తుందని చెప్పేసి సువాసనలు వస్తాయి. వచ్చిందా రాలేదా? వచ్చింది. అట్లాగే అనిపిస్తుంది, నాకు సంకల్పం వచ్చిందండి అంటారు. నాకు ఇక్కడ 41 రోజులు మా ఇంట్లో ధ్యానం చేయాలని సంకల్పించాను అంటే ఎట్లా వచ్చింది? నీకు అనిపించింది లోపల నుంచి. ఎస్ సార్ నో? ఉన్నారా లేదా? ఇక్కడ కార్యక్రమం పెట్టాలి ప్రతి ఆదివారం అని అనిపించింది అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మీ అంతరాత్మ మిమ్మల్ని ప్రేరణ కలిగించి ఇక్కడ కార్యక్రమం అవ్వచ్చు, పిరమిడ్ కట్టేది అవ్వచ్చు, ర్యాలీ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మీ అంతరాత్మ మీకు ప్రేరణ కలిగించి ఆ పని మీ చేత ముందుకు నడిపిస్తూ ఉంటుంది. Yes sir no? కాబట్టి ఇక్కడ ఎవరు ఏ రకంగా అయితే ధ్యానం చేస్తున్నారో శ్వాస మీద ధ్యాసే మొదలు పెడతాము. తర్వాత వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం ఏ పద్ధతిలో ఏ రకంగా వెళ్ళాలో వాళ్ళ అంతరాత్మ వాళ్ళని నడిపిస్తుంది. వాళ్ళకి తగినటువంటి మాస్టర్ని వాళ్ళకి కనెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఎన్ని ఏళ్ళ నుంచి నడుపుతున్నారు ఇక్కడ? 7 years నుంచి ఒకే మాస్టర్ వచ్చారు ఇక్కడికి, వచ్చారు కదా. వచ్చిన మాస్టర్ అందరూ అందరికీ నచ్చారా?
వచ్చిన మాస్టర్ అందరూ అందరికీ నచ్చరు, అట్లాగే నచ్చని మాస్టర్ అంటూ కూడా ఎవరు ఉండరు. ఒకరికి వీరు చెప్పింది నచ్చొచ్చు, ఒకరికి నేను చెప్పింది నచ్చొచ్చు, ఇంకొకరికి ఇంకొకరు చెప్పింది నచ్చొచ్చు. ఎందుకు నచ్చుతూ ఉందంటే ఆ జ్ఞానం కోసం మన అంతరాత్మ ఎదురు చూస్తూ ఉంది, వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. ఏదో ఒక మాట చెప్పారు, ఆ మాట మనకి హత్తుకుంది, దాన్ని మనం పట్టుకున్నాం, పట్టుకొని దాని ద్వారా మనం ఎదగటానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇక్కడ మీరు ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అందరూ చేయాల్సింది శ్వాస మీద ధ్యాస ధ్యానమే. మన PSSMలో చేసేది కూడా శ్వాస మీద ధ్యాస ధ్యానమే. ఆనాపానసతి చేస్తూ ఒకటి మన ఇంట్లో మనం సింగిల్గా కూర్చొని చేసే ధ్యానం, రెండు మనం అందరం ఇలా కూర్చొని సామూహికంగా చేసే ధ్యానం, మూడు పౌర్ణమి అమావాస్య రోజుల్లో ప్రత్యేకంగా చేసేటువంటి ధ్యానం ఉందా లేదా? ప్రకృతిలో చేసేటువంటి ధ్యానం ఉంది, సంగీతంతో చేసేటువంటి ధ్యానం కూడా ఉంది. ఎందుకంటే పత్రిజీ జీవిత కాలంలో నేను 22 సంవత్సరాల పాటు ఆయనతో ప్రయాణం చేశాను. 22 సంవత్సరాల కాలంలో ఒక్క ధ్యానంలో కూడా సంగీతం లేకుండా చేయించడం అనేది నేను చూడలే. కాబట్టి ఆయన ఎందుకు చేయించారు, సార్ చేసింది ఎందుకు చెప్పొద్దన్నారు, అది తడవర్తి గారికి వాళ్ళు ఎవరు ఫాలో అవుతున్నారో వాళ్ళు ఏదైతే వాళ్ళ అవగాహన ప్రకారం చెప్తున్నారు. నేను దాన్ని ఒప్పు అంటలేదు, తప్పు అంటలేదు. ఎందుకంటే వాళ్ళ అవగాహన అది. నా అవగాహన 22 సంవత్సరాల్లో ఏ రోజు సంగీతం లేకుండా ఆయన ధ్యానం అనేది చిన్న పిరమిడ్కి వచ్చినా సరే ఆయన దగ్గర బ్యాగ్ ఉంటుంది, దానిలో ఫ్లూట్ ఉంటుంది, ఫ్లూటు ఊదుతారు. ధ్యాన మహాయజ్ఞాల్లో 3 hours meditation చేశారు. తిరుపతిలో 7 రోజులు యజ్ఞం చేస్తే లోపల తిరుమల పైన కొండ పైన 7 రోజులు చేస్తే 7 రోజులు 3 hours meditation సంగీతం ధ్యానం చేయించారు. ప్రతి ఏ ఊరు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా సంగీతంతో కూడిన ధ్యానం చేపిస్తారు. ఒకవేళ ఎప్పుడైనా ఆయన ఫ్లూట్ ఉపయోగించకపోతే షహనాయి పెట్టవయ్యా నంద, షహనాయి పెట్టు అని చెప్తారు. కాబట్టి అదంతా ఎవరు ఏది స్వీకరిస్తారో స్వీకరించండి. మీ అంతరాత్మని ధ్యానం చేస్తే ఎవరైతే శ్వాస మీద ధ్యానం చేస్తారో వీళ్ళెవరూ తప్పిపోరు అనేది పత్రిజీ యొక్క లక్ష్యం. ఎందుకు తప్పిపోరంటే శ్వాస మీద ధ్యాస ఎప్పుడైతే చేస్తారో మనలో ఉన్నటువంటి మన అంతరాత్మతో మనం కనెక్ట్ అయి ఉంటాము. మన అంతరాత్మ ఎవరికి ఏది సూట్ అవుతుందో అది చెప్తుంది. దాన్ని మనం ఫాలో అయినప్పుడు మాత్రమే మనం ముందుకెళ్తాం. ఎవరు చెప్పింది వినొద్దు. నేను చెప్పింది కాదు, వీరు చెప్పింది కాదు, ఇంకొకరు చెప్పింది కాదు, ఎవరు చెప్పింది అది ఇదే రైట్ అనుకోవద్దు. అన్నిటినీ వినండి, అన్నిటినీ ఆలోచించండి, అన్నిటినీ అవగాహన చేసుకోండి. మీకు ఏది సూట్ అయితే అది మీరు ఆచరించండి అని చెప్పి చెప్తున్నా. Okay, thank you.